హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికి Bigg Boss 8 హౌస్లోకి 14 మంది కంటెస్టెంట్లు 7 పేర్లుగా వెళ్ళిపోవడం జరిగింది. సో బిగ్ బాస్లో ఈ సీజన్లో కెప్టెన్ అనే వ్యక్తి ఉండడు, కానీ చీఫ్లు ఉంటారు, ముగ్గురు చీఫ్లు ఉంటారు అని బిగ్ బాస్ తెలియజేశాడు. కాబట్టి ఈ చీఫ్లకు సంబంధించినటువంటి టాస్క్ని అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో ఈ టాస్క్ గురించి మాట్లాడుకుందాం. అలాగే అసలు ఈ సీజన్లోకి ఎంట్రీ ఇచ్చినటువంటి కంటెస్టెంట్లు ఎవరైతే ఉన్నారో ఈ 14 మంది ఎలా ఉన్నారు, ఈ వన్డేలో ఎలా అనిపించింది, అసలు ఎటువంటి రకాల అంటే అత్యుత్సాహం ఎవరు ప్రదర్శిస్తున్నారు, లేకపోతే అమాయకంగా ఎవరు నటిస్తున్నారు, లేకపోతే అసలు ఏదో ఫాలో the flow అనుకునేట్లు ఎవరున్నారు, జెన్యున్ గా ఎవరు కనిపిస్తున్నారు. సో ఈ వన్డేలో మనం కొంత కన్వర్జేషన్స్ ఖచ్చితంగా అంత బాగా తెలుస్తున్నాయా అంటే వాళ్ళు వాంటెడ్లీ చేసినా ఆ ఫ్లోలో వెళ్ళిపోతున్నప్పుడు బిహేవ్ చేసినా సరే ఖచ్చితంగా అర్థం చేసుకోవటం ఎంతసేపు మనం మాట్లాడుకుందాం. ఇక ఫస్ట్ టాస్క్ గురించి మాట్లాడుకున్నట్లయితే పట్టుకుని ఉండండి వదలకండి. ఇది ఆ చీఫ్ ని సెలెక్ట్ చేసుకోవటం కోసం ఫస్ట్ బిగ్ బాస్ పెట్టినటువంటి టాస్క్. ఈ టాస్క్ కోసం అందరినీ యాక్షన్ రూమ్ లోకి పిలవడం జరుగుతుంది. యాక్షన్ రూమ్ లోకి పిలిచిన తరువాత ఒక కేజ్ ఉంటుంది, కేజ్ లో రకరకాల తాళ్లు ఉంటాయి. సో వాటి పక్కనే ఒక స్పిన్నింగ్ వీల్ ఉంటుంది. ఆ స్పిన్నింగ్ వీల్ కూడా కలర్స్ ఉంటాయి. కంటెస్టెంట్లు ఎవరైతే ఉంటారో ఈ కంటెస్టెంట్లు ఆ తాడు లోపల రకరకాల తాళ్లను పట్టుకొని కింద కాలు పెట్టకుండా కేజ్కి తగలకుండా వాళ్ళు వాటిని హోల్డ్ చేసుకుని పట్టుకుని ఉండాలి ఆ తాళ్ళని. ఇక్కడ స్పిన్నింగ్ వీల్ తిరిగినప్పుడు ఏ కలర్ అయితే వస్తుందో సంచాలకుడు ఆ కలర్ ఉన్నటువంటి తాడుని వెళ్ళి కట్ చేస్తాడు. ఆ తాడుని కట్ చేసే లోపు అక్కడ పార్టిసిపేట్ చేస్తున్నటువంటి కంటెస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వేరే తాళ్ళను పట్టుకొని ఈ తాడును వదిలేయాల్సి ఉంటుంది. సో అది టాస్క్. సో ఈ టాస్క్ గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్లయితే కంటెస్టెంట్లు బేబక్క, నిఖిల్, శేఖర్ బాషా, నబీల్, అలాగే నైనిక వీళ్ళు, అలాగే యష్మి గౌడ. సో ఈ ఆరుగురు ఈ టాస్క్ లో పార్టిసిపేట్ చేస్తారు. సో ఈ టాస్క్ ఫస్ట్ యాక్షన్ రూమ్ లోకి రాగానే వీళ్ళు అందరూ అన్ని రెడీ అవుతూనే ఉంటారు, అంతా జరుగుతూనే ఉంటుంది. కాకపోతే అభయ్ నవీను ముందు ముందుగానే కొంత ఏదో అడ్వాంటేజ్ తీసుకున్నటువంటి ప్రయత్నం చేశాడేమో అనిపించింది. ఓకే, లెటర్ చదవాలి, అంతా బాగానే ఉంటుంది ఓకే, కానీ కొంత అత్యుత్సాహం అంటే వెళ్ళి కూర్చోకుండానే కనీసం ఆ లెటర్ని పట్టుకొని ఆ బిగ్ బాస్ కనీసం అనౌన్స్ చేసే అంత టైం కూడా ఇవ్వకుండానే ముందు ముందే చేసినట్లుగా అనిపించింది. సో ఇదిలా ఉంటే తర్వాత ఇక బిగ్ బాస్ వాళ్ళు సంచాలకుల్ని సెలెక్ట్ చేసినటువంటి అవకాశం కూడా కంటెస్టెంట్లకే ఇచ్చారు కాబట్టి, ఈ టాస్క్ లో పార్టిసిపేట్ చేసినటువంటి వ్యక్తులకే ఇచ్చారు కాబట్టి వాళ్ళందరూ కూడా అభయ్ నవీన్ సెలెక్ట్ చేసుకుంటారు. సో టాస్క్ స్టార్ట్ అవుతుంది. ఇక ఫస్ట్ తిప్పినప్పుడు ఒక బ్రౌన్ కలర్ వస్తుంది, కట్ చేస్తారు. కానీ ఆ టాస్క్ జరుగుతున్నంతసేపు మనకి అది లైవ్ లో ఏమవుతుంది అంటే టాస్క్ జరుగుతూ ఉంటుంది, కెమెరాలేమో కంటెస్టెంట్లు ఇక్కడ ఎవరైతే మిగతా హౌస్ మేట్స్ ఉంటారో వాళ్ళు సపోర్ట్ చేసినటువంటి హౌస్ మేట్ల మీద ఉంటుంది. అక్కడ టాస్క్ అనేది ఎట్లా జరుగుతుంది అనేది కొంత మిస్ అయిపోతున్నటువంటి డిసప్పాయింట్మెంట్ అయితే కనిపిస్తుంది. మధ్య మధ్యలో టాస్క్ ఎట్లా జరుగుతుంది, అసలు తాళ్ళను వాళ్ళు ఎట్లా హోల్డ్ చేసుకుని ఉన్నారు అనేది కనిపిస్తున్నప్పటికీ కూడా లైవ్ లో మాత్రం అదొక చిన్న డిసప్పాయింట్మెంట్ అయితే అనిపించింది. సో ఇదిలా ఉంటే కానీ వీళ్ళు తాళ్ళుని పట్టుకుంటే ఫస్ట్ బేబక్క కింద ఉంటుంది, నబీలు పైన ఉంటాడు, మిగతా ముగ్గురు నలుగురు కూడా పక్క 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 పక్కనే వీళ్ళంతా కూడా ఒక రోలో ఉంటారు. సో అట్లా దాన్ని చాలా ఒక 4-5 ఒక 3-4 అటెంప్ట్స్ వరకు కూడా బాగానే హోల్డ్ చేయగలుగుతారు. కాకపోతే ఆ తర్వాత ఆ బేబక్క ఆమె కింద కాలు పెట్టేసి వెంటనే అవుట్ అవటం జరుగుతుంది. సో ఆ రకంగా ఫస్ట్ ఎలిమినేషన్ అయిపోతుంది టాస్క్ లో నుంచి. ఆ తర్వాత మిగతా తర్వాత యష్మి గౌడ. కాకపోతే ఈ గేమ్ జరుగుతున్నటువంటి సమయంలో మాత్రం కొంత నాకు ఎందుకో సోనియా కూడా కొంత అతి ఇన్వాల్వ్మెంట్ చేస్తుందేమో, సపోర్ట్ చేయాలి కంటెస్టెంట్లను, ఎవరైతే గేమ్లో టాస్క్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి వ్యక్తుల్ని సపోర్ట్ చేయాలి, ఎవరినైతే గెలిపిద్దాం అనుకుంటున్నారో వాళ్ళని ఎంకరేజ్ చేస్తుండాలి. ఇది ప్రతిసారి జరిగేదే. సో వాళ్ళకి ఆ బూస్టప్ అనేది ఇస్తూ ఉండాలి. కానీ సంచాలకుడు ఏం చేయాలి, నువ్వు ఇలా ఇలా చేయాలి, అక్కడ చూసుకో, ఇక్కడ చూసుకో, ఇట్లా చేస్తున్నా అట్లా చేస్తున్నా అనే విషయాలు కూడా సోనియా అభయ్ నవీన్తో షేర్ చేస్తూ అడుగుతుంటే, అభయ్ నవీన్కి చెప్తుంటే అది చూసే వాళ్ళకి ఎందుకు ఈ అమ్మాయికి కొంత ఎందుకో మరీ ఓకే సపోర్ట్ చేయటం కొంత తను యాక్టివ్గా ఉండటంలో తప్పులేదు, కానీ అది కొంచెం ఎక్కువ అవుతుందేమో అనే ఒక ఫీలింగ్ కూడా వస్తూ ఉంటుంది. సో అలా జరుగుతుంది. కానీ ఈ గేమ్కు సంబంధించి యష్మి గౌడ కూడా వెళ్ళిన తర్వాత నబీలు, శేఖర్ బాషా, ఆ తర్వాత ఇంకా ఇంకొకళ్ళు ఎవరు, నబీలు, శేఖర్ బాషా, వీళ్ళిద్దరి తర్వాత యష్మి గౌడ, బేబక్క, ఓకే వీళ్ళందరూ కూడా ఒకేసారి పోతారు. లాస్ట్లో మనకి నైనిక అండ్ నిఖిల్ మాత్రమే మిగులుతారు. కానీ నిఖిల్కి నైనిక ఇచ్చినటువంటి కాంపిటీషన్ మాత్రం సూపర్బ్ అని చెప్పుకోవాలి. కానీ నైనిక తను మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కూడా, ఖచ్చితంగా తనకు ఉన్నటువంటి ఫ్లెక్సిబిలిటీని ఉపయోగించుకొని గేమ్స్లో దుమ్ము లేపేస్తుంది అని మనం ఫస్ట్ ఎపిసోడ్ రోజునే మాట్లాడుకున్నట్లుగానే తను ఫస్ట్ టాస్క్లోనే అదరగొట్టింది. ఒక వాటెవర్ ఈ టాస్క్ కంప్లీట్ అయ్యే టైంకి ఈ టాస్క్లో నిఖిల్ విన్నర్గా నిలిచినప్పటికీ కూడా నైనిక పెర్ఫార్మెన్స్ మాత్రం యాజ్ ఏ లేడీగా తను అంతమంది బాయ్స్ మధ్య తను ఆ రోప్స్ని కావాలనుకుంటే వాళ్ళందరూ ఈ అమ్మాయిని ఎప్పుడో పడేయచ్చు కూడా, కానీ తను పట్టుకొని హోల్డ్ చేసుకొని వీళ్ళందరికీ ఇచ్చినటువంటి కాంపిటీషన్ మాత్రం ప్రతి ఒక్కళ్ళను కూడా అట్రాక్ట్ చేస్తుంది. ఖచ్చితంగా తనని మెచ్చుకోవాల్సిందే. ఇక మనం వాస్తవానికి నైనిక మాట్లాడదేమనుకున్నాం, కానీ తర్వాత టాస్క్లలో కూడా తను ఖచ్చితంగా పాయింట్ టు పాయింట్ రైస్ చేస్తున్నటువంటి విషయం కూడా కొంత అందరికీ అది రే పిట్ట కొంచెం కూత ఘనం అనే టైప్లో మాత్రం ఖచ్చితంగా తను ఒక కాంపిటీటర్ అవ్వబోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి అనే ఇండికేషన్స్ అయితే మాత్రం నైనిక ఇస్తుందని చెప్పాలి. ఇక ఈ టాస్క్ జరుగుతున్నప్పుడు ఒకవైపున టాస్క్ జరుగుతుంటేనే లాస్ట్ నిఖిల్ అలాగే నైనిక ఉన్నప్పుడు ప్రేరణ వచ్చి సోనియాతో మాట్లాడుతుంటది. ఇద్దరే ఉన్నారు, అసలు సంచాలకుడు అసలు ఎవరిని ఇప్పుడు ఎవరిని అవుట్ చేస్తాడు, ఇప్పుడు లాస్ట్ ఉండటం కూడా రెండు రూపులే ఉన్నాయి, రెండు తాళ్లే ఉన్నాయి, అందులో ఏ తాడు కట్ చేసినా సరే ఇందరూ పడిపోతారు కాబట్టి అసలు ఎవరిని డిసైడ్ చేస్తారో చూడాలి, అసలు ఇప్పుడు తను అసలు ఎట్లా చూస్తాడో చూడాలంటే అప్పుడు సోనియా అంటది, ఎందుకు నెక్స్ట్ ఇంకో గేమ్ కూడా ఉంటది, ఏముంటదంటే అని చెప్పగానే ప్రేరణ అంటది, లేదు లేదు దీంతోనే చీఫ్ని సెలెక్ట్ చేస్తారు, అది మిగతా వాళ్ళకు సంబంధించి ఉంటది అనే ఒక డిస్కషన్ అయితే వాళ్ళిద్దరి మధ్య జరుగుతుంది. సో ఇట్లా ఫస్ట్ టాస్క్ అనేది మాత్రం సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. నిఖిల్ ఈ టాస్క్ లో గెలిచాడు, కానీ నైనిక మాత్రం చాలా అద్భుతంగా తన యొక్క కాంపిటీషన్ అయితే మాత్రం మిగతా వాళ్ళకి ఇచ్చింది. తనకు సంబంధించిన కొన్ని ఇండికేషన్స్ అయితే పాస్ చేసినట్టు అనిపించింది. సో ఇది ఈ టాస్క్ కు సంబంధించి. ఇక ఓవరాల్ గా ఈ డేలో ఎవరు బిహేవియర్ ఎలా ఉంది అనే విషయానికి వచ్చినట్లయితే మాత్రం నాకు సోనియాది కొంత శృతి మించుతుంది. ఓకే, తను ఒక కాంపిటీటరే, ఖచ్చితంగా కాంపిటీటర్ గానే ఉంటది, ఖచ్చితంగా చాలా రోజులు తను హౌస్ లో సర్వైవ్ అవుతుంది అనే విషయాలు ఉన్నప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంత అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నటువంటి విషయాలు అటు శేఖర్ బాషా విషయంలో కావచ్చు, బేబక్క విషయంలో కావచ్చు, టాస్క్లు జరుగుతున్నప్పుడు తన ఇన్వాల్వ్మెంట్ కు సంబంధించి కావచ్చు, ఇవన్నీ చూసినప్పుడు తెలుస్తుంది. ఇక మణికంఠ విషయానికి వచ్చినప్పుడు మాత్రం మణికంఠ కూడా తనకంటూ కొన్ని స్ట్రాటజీస్ ఉన్నాయి, తను కూడా ఆ స్ట్రాటజీని వాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ పీపుల్ ని కొంత అట్రాక్ట్ చేసి తనతో మింగిల్ అయ్యేలాగా తను ఆ ఇన్వాల్వ్మెంట్ అనేది అంతా బాగానే ఉంది. కానీ బట్ తను కూడా ఒక రకమైనటువంటి ఏదో ఒక హాలోజినేషన్ లాగా ఉండటం, లేకపోతే కొన్ని కొన్నిసార్లు తను అనుకున్నది ఏదో జరగాలి అనే ఒక ఇంటెన్షన్స్ తో ఉండటం, అవతల వాళ్ళు ఏదన్నా అంటే తీసుకోలేకపోవడం, ఇలాంటి విషయాలన్నీ కూడా కొంత మైనస్ గా మారేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక అప్పటికి ఇప్పుడు విష్ణుప్రియ కావచ్చు, లేకపోతే ప్రేరణ కావచ్చు, యష్మి గౌడ, వీళ్ళందరూ కూడా సేఫ్ జోన్ లోనే చాలా సేఫ్ గేమ్ అనేది ఆడుతున్నారు. బట్ బిగ్ బాస్ వీళ్ళందరినీ అంత సేఫ్ గా అయితే వదిలిపెట్టాడు. ఇక నబీల్ కూడా తను ట్రై చేస్తున్నప్పటికీ కూడా ఎవరు మాట్లాడట్లేదు అనేటువంటి ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ లో ఉన్నాడు. ఇక ఆదిత్య విషయానికి వచ్చినట్టయితే తను అందరితో ఇన్వాల్వ్ అవుతున్నాడు. బేబక్క కూడా, బేబక్కకు సంబంధించి ఆల్రెడీ వేరే కంటెస్టెంట్లతో తనకు ఒక ఫైట్ అనేది స్టార్ట్ అయింది. మనం గత సీజన్ లో కూడా చూసాం, కొంత పెద్దవాళ్ళు అనుకుంటే వాళ్ళతో ఏదో ఒక రకమైన యంగ్స్టర్స్ అందరూ కూడా ఏదో ఒక రకమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి కాబట్టి ఆ రకమైనటువంటి ఆర్గ్యుమెంట్స్ కూడా స్టార్ట్ అయినట్టు అనిపించింది. బట్ ఓవరాల్ గా అయితే మాత్రం కొంతమంది అత్యుత్సాహంగా కనిపించారు, కొంతమంది ఫాలో the flow లాగా కనిపించారు, కొంతమంది అయితే మాత్రం ఏదో గోపి గోడ మీద పిల్లి అనేటువంటి ఒక క్యారెక్టర్స్ తోనే ఇంకా మెయింటైన్ చేస్తున్నారు అనేటువంటి ఫీలింగ్ అయితే వచ్చింది. బట్ వీళ్ళందరిలో మాత్రం శేఖర్ బాషా మాత్రం కొంత నాకు ఎందుకో is okay fine, ఎక్కడ అత్యుత్సాహం కనిపించట్లేదు, ఎక్కడ తనకు ఇబ్బందిగా కలిగిన ప్రతిసారి కూడా ఇచ్చి పడేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. ప్రస్తుతానికి శేఖర్ బాషా ఓకే ఫైన్, అతను కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఒక పాజిటివ్ వైబ్స్ తో కూడుకున్నటువంటి వ్యక్తి ఎవరు, అరే ఇతను కొంచెం బెస్ట్ గా కనిపిస్తున్నాడు అని నన్ను అడిగినప్పుడు మాత్రం నేను ఇప్పటి వరకు జస్ట్ ఈ వన్ డేలో చూసిన దాన్ని బట్టి మాత్రం శేఖర్ బాషా కొంచెం బెటర్ గానే అనిపిస్తున్నాడు అనుకుంటున్నాను. సో దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.